Young rebel star Prabhas ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్టుల్లో fauji సినిమా ఒకటి. సీతారామం వంటి బ్లాక్ బస్టర్ తర్వాత హను రాఘవపూడి దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాపై సినీ వర్గాల్లో భారీ అంచనాలే నెలకొన్నాయి. అయితే తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన మరో న్యూస్ ఫ్యాన్స్ని ఉత్సాహాన్ని మరింత పెంపొందించిందనే చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ నటుడు అభిషేక్ బచ్చన్ ఒక కీలక పాత్రలో నటిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాతో ఆయన తొలిసారిగా తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగు పెట్టబోతున్నారని తెలుస్తుంది. అభిషేక్ బచ్చన్ fauji సినిమాలో ఒక ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నారని అంగీకరించారని సమాచారం. ప్రభాస్కి ధీటుగా ఆయన పాత్ర ఉంటుందని ఊహాగానాలైతే వినిపిస్తున్నాయి. అయితే తాజాగా ఆయన పాత్ర స్వభావం గురించి అధికారికంగా ఎలాంటి వివరాలైతే బయటకు రాలేదు. కానీ ఈ సినిమా ఒక పీరియాడికల్ వార్ డ్రామా కాబట్టి అభిషేక్ పాత్ర కూడా చరిత్రలో ముడిపడి ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ కాంబినేషన్ సినిమాకి ఒక కొత్త పాన్ ఇండియా రేంజ్ను తీసుకువెళ్లబోతుందని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదలా ఉంటే ఇండియన్ సినిమా చరిత్రలో భారీ విజయాన్ని సాధించిన చిత్రం కల్కి two eight nine eight A D. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డును సైతం బద్దలు కొట్టింది. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే కీలక పాత్రలో నటించారు. కాదా కాదంతా ఆమె పాత్ర చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఇదంతా పెద్ద హిట్ అయిన తర్వాత ప్రేక్షకులు ఎంతో కాలంగా కల్కి టూ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా వచ్చిన షాకింగ్ అప్డేట్ ఫిలిం వర్గాల్లో కలకలం రేపుతుందనే చెప్పవచ్చు. దీపికా పదుకొనే కల్కి టూలో ఉండటం లేదని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. వైజయంతి మూవీస్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఈ విషయాన్ని తెలియజేశారు. దీపికా పదుకొనే కల్కి టూలో భాగం కారు, చాలా ఆలోచించి మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటూ తెలిపారు. మొదటి భాగాన్ని తెరకెక్కించినప్పుడు చాలా సుదీర్ఘ ప్రయాణం చాలా చేశాం. ఇలాంటి ఓ ప్రాజెక్టుకు కావాల్సిన కమిట్ ఆమె నుంచి కనిపించడం లేదు. ఆమె భవిష్యత్ ప్రాజెక్టులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పుకొచ్చింది ప్రొడక్షన్ హౌస్. ఈ ప్రకటనతో చాలా మంది ఆశ్చర్యపోయారనే చెప్పుకోవాలి. అంతటి పెద్ద ప్రాజెక్టు నుంచి దీపిక బయటకు రావడం వెనుక కారణాలు ఏమిటి అనే దానిపై సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. దీనికి ముందు కూడా ఆమె మరో ప్రభాస్ సినిమా స్పిరిట్ నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. ఆ సినిమాలో ఆమె షిఫ్ట్ డిమాండ్ చేసి ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తానని, ఈ విషయం డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాకు నచ్చక ఆమెను తక్షణమే ప్రాజెక్టు నుంచి తీసివేసినట్ల విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే దీపికా స్థానంలో ఎవరు రాబోతున్నారు? ఇంకా దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. కానీ బాలీవుడ్ నుంచి మరో స్టార్ హీరోయిన్ని తీసుకునే అవకాశాలైతే మేకర్స్ చేస్తున్నట్లు సమాచారం అందుతుంది.